హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజైతే మహిళా లోకం కదిలిందని చెప్పి మనం చెప్పుకోవచ్చండి. టీడీపీ గెలిచిన తర్వాత సూపర్ 6 పథకాలు అయితే అందరికీ కూడా ఉపయోగపడే విధంగా జాతీయ అధ్యక్షులు సీఎం చంద్రబాబు నాయుడు అయితే అమలు చేయడం జరుగుతూ ఉంది. సో ఇప్పటికి ఎన్నో పథకాలు అయితే అమల్లోకి రావడం జరిగింది. అందులో భాగంగా ఆగస్టు 15 నుంచి కూడా ఉచిత ఫ్రీ బస్సు విధానాన్ని అయితే అమలులోకి తేవడం జరిగింది. స్త్రీ శక్తి అని స్త్రీ యొక్క శక్తిని అందరికీ కూడా తెలిసే విధంగా ప్రతి ఒక్క మహిళ కూడా బస్సులో ఉచితంగా వెళ్లే అవకాశాన్ని అయితే కల్పించిన పథకం అనేది స్త్రీ శక్తి పథకం, ఉచిత బస్సు అనేది మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ పథకం మహిళలందరికీ కూడా ఎంతగా నచ్చిందో అనేది చెప్పడానికి ఈ రోజు ఈ ర్యాలీ అనేది నిదర్శనం అవుతుందని మనం చెప్పుకోవచ్చు. సో ఈ ర్యాలీలో ఎవరెవరు పాల్గొంటున్నారు, ఎంతమంది పాల్గొంటున్నారు, అసలు ఈ ర్యాలీ చేయడానికి గల ప్రధాన కారణం ఏంటి అన్న విశేషాలన్నీ కూడా చాలా మంది మహిళలు అయితే ఈ రోజు మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే ఈ రోజు మనం చేద్దాం. ప్రజెంట్ అయితే మనతోటి మహిళా అధ్యక్షులు షబు మేడం అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈ రోజున మహిళలందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున అయితే భారీ ర్యాలీ అనేది చేపట్టడం జరుగుతూ ఉంది. అసలు ఎందుకు చేస్తున్నారు ఈ ర్యాలీ అనేది?
అమ్మ, ఇది శ్రీశక్తి ప్రోగ్రామ్ అమ్మ. ఇప్పుడు మనకి పథకాలు వదిలారు, మా శ్రీ మహిళల గురించి పథకాలు వదిలింది, అది అందరికీ తెలియజేయాలని శ్రీశక్తి ప్రోగ్రామ్ మేము పెట్టామమ్మా. సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మా నియోజక ఎమ్మెల్యే వరకు పెట్టున్నామమ్మా. ఒక్క నిమిషం.
ఈ రోజు ఈ ర్యాలీలో దాదాపు ఎంతమంది మహిళల వరకు పాల్గొనే అవకాశం ఉందంటారు?
ఈరోజు దాదాపు ఈ ర్యాలీలో 4000 మంది దాకా పాల్గొనే అవకాశం ఉంది అమ్మా. 4000 మంది దాకా వస్తారమ్మా మహిళలు మొత్తం కలిసి. అంటే ఇప్పుడు మనకి బస్సు సౌకర్యం కల్పించారు, ఫ్రీ బస్సు సౌకర్యము. దాని గురించి కూడా మేము మహిళలు చాలా సంతోషపడుతున్నారు. తల్లి వందనం ఏమంటే అప్పుడు ప్రభుత్వంలో ఒక్కరికే ఇచ్చారు కుటుంబంలో. ఇప్పుడు మన ప్రభుత్వంలో ఏమంటే అమ్మా, ఎంతమంది మహిళలు ఉంటే అంతమంది మహిళలు కూడా, అంతమంది పిల్లలకి కూడా తల్లి వందనం కూడా ఇస్తున్నారమ్మా. అది తెలియజేస్తున్నాం మేము. కాబట్టి ఈ శ్రీశక్తి తర్వాత ఫ్రీ సిలిండర్, మహిళలకి ఫ్రీ సిలిండర్ ఇస్తున్నారు. ఇవన్నీ మేము అంటే స్త్రీశక్తి ద్వారా మహిళల ద్వారా బయటకు వచ్చి ఈరోజు మేము ప్రజలకి తెలియజేయాలనుకొని అనుకుంటున్నామమ్మా. మా ఎమ్మెల్యే ద్వారా ఆధ్వర్యంలో జరుగుతుందమ్మా ఈ ప్రోగ్రాం.
Thank you madam. ఇంకా మనతోటి చాలా మంది మహిళలు ఉన్నారు, వాళ్ళని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే, మీ పేరు?
వసంతలక్ష్మి.
ఈ రోజు మహిళలందరూ కూడా భారీ ఎత్తున ర్యాలీ చేస్తున్నారు కదా, ఆగస్టు 15 నుంచి కూడా మహిళలందరికీ ఫ్రీ బస్సు పెట్టినందుకు గాను, సో మీ యొక్క సంతోషం అనేది ఏ విధంగా ఉందంటారు?
మహిళలకి చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు పథకం చాలా మహిళలకు ఉపయోగకరంగా ఉంది. చాలామంది అసలు చాలా చాలా హ్యాపీ అవుతున్నారు. చేతిలో డబ్బులు లేని వాళ్ళు కూడా ఉపయోగపడుతూ ఉంది. చంద్రబాబు నాయుడికి హ్యాండ్సప్, హ్యాండ్సప్.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అంటే అదే కాకుండా ఎన్నో పథకాలు అయితే మహిళల కోసం అమల్లోకి తేవడం జరిగింది. తల్లికి వందనం కానివ్వండి, దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్స్ ఇవ్వడం కానివ్వండి, వీటన్నిటికి కూడా మీరు ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారు?
మహిళలకు ఇంత భారీ ఎత్తున పథకాలు అమలు చేసింది చాలా చంద్రబాబు నాయుడు గారే. ఎన్టీఆర్ తర్వాత చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఎన్నో అన్నా క్యాంటీన్లని కాదు, మహిళలకు ఫ్రీ బస్ అని కాదు, అన్ని పెద్ద ఎత్తున చాలా మహిళల కోసమే చాలా ఆయన కష్టపడుతున్నారు, కృషి చేస్తున్నారు, పథకాలన్నీ అమలు చేస్తున్నారు.
సో మనతో ఇంకా చాలా మంది మహిళలు ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, మీ పేరు?
సువర్ణ.
మేడం, మీరు ఈ విధంగా అయితే ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది, ఎందుకు చేస్తూ ఉన్నారు ఈ విధమైన ర్యాలీ అనేది?
అన్ని పథకాలు సక్సెస్ అయ్యాయి కాబట్టి ఇప్పుడు ర్యాలీ చేసుకుంటున్నాము. అందరు స్త్రీలతో కలిసి ఎమ్మెల్యే గారితో ర్యాలీగా నడుచుకొని వెళ్తున్నాము.
సో మీకు ఈ విధంగా చేయాలని ఎందుకు అనిపించిందమ్మా?
సార్ చెప్పినవన్నీ నెరవేర్చారు కాబట్టి చేయాలనిపించింది.
సో అన్ని పథకాలు కూడా అమలు అవుతున్నందుకు మహిళలందరిలో కూడా ఎంతో ఆనందం అనేది కనిపిస్తున్నారు. మీ విధంగా మీరు చూసుకుంటే మీరు ఏ విధంగా ఆనందపడుతున్నారు?
మాకు కూడా హ్యాపీగానే ఉంది. అందరికి తల్లికి వందనం అన్నీ ఇచ్చినారు. ఆయన చెప్పిన 6 పథకాలు సక్సెస్ అయ్యాయి కాబట్టి మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
మనకు కావలి దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు, చంద్రబాబు నాయుడు గారు మనకు కావాలని చాలా ఎంతో అభివృద్ధి పథకంలో నడిపిస్తున్నారు. మన ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారావు గారు చాలా చాలా అసలు మన కావలికి మరి రోడ్డు మీద నడుస్తుంటే ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉందో. రోడ్లు గుంటలు గుంటలు మయంగా ఉండింది అట్టాడిది. ఇప్పుడు రోడ్ల మీద నడుస్తుంటే ఇంకా నడుద్దాం అన్నట్టుగా అట్లా పాలు పోసి పాలు ఇచ్చుకునేటట్టుగా చేశాడు. ఇప్పుడు కావలి అభివృద్ధి పథంలో నడిపిస్తున్నాడు. కనకపట్నం అనేది చూపిస్తున్నారు ఇప్పుడు ఆయన.
సో కనకపట్నం అనేది ఖచ్చితంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డితోనే అవుతుందా?
ఖచ్చితంగా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు, ఖచ్చితంగా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారి ద్వారా అవుతుంది మన కావలి కనకపట్నం.
సో ముక్త కంఠంతో అయితే చెప్తూ ఉన్నారండి. ఈ విధంగా మనం చూసుకుంటూ పోతే మహిళలందరూ కూడా ఎంతో ఆనంద ఉద్వేగాల మధ్య అయితే వాళ్ళ ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అంటూ కూడా మహిళలందరూ కూడా వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరుస్తూ, అందులో కూడా మహిళలకు ఉచిత బస్సు పెట్టినందుకు గాను మహిళలందరూ వాళ్ళ ఆనందాన్ని అయితే ఈ విధంగా అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏ విధంగా అంటే కావాలంతా కూడా దద్దరిల్లిపోయే విధంగా మహిళా లోకమంతా కూడా నిద్ర లేచి వచ్చిందా అన్నట్టుగా కూడా అంటే చెప్తూ ఉంటారు కదా, లేచింది నిద్ర లేచింది మహిళా లోకం అంటూ ఉంటారు కదా, ఆ విధంగా అయితే ఈ రోజు అయితే ఎంతో మంది మహిళలు ఈరోజు ర్యాలీలో అయితే పాల్గొంటూ ఉన్నారు. మీరు ఇప్పుడు చూస్తున్నట్లుగా అయితే ఎంతో మంది మహిళలు ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చి ఈ రోజు ఆగస్టు 15 నుంచి కూడా ఉచిత ఫ్రీ బస్సు అనేది అమల్లోకి వచ్చినందుకు వాళ్ళ ఆనందాన్ని అయితే వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో వాళ్ళ ఆనందం అనేది ఏ విధంగా ఉంది ఏంటి అనేది వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే మేడం, మాది చెంచుగానిపాలెం గ్రామం. నా పేరు పవిత్ర.
ఈరోజు మీరందరూ కూడా ఎంతో సంతోషాలు అయితే వ్యక్తపరుస్తూ ఉన్నారు ఈ విధంగా ర్యాలీ అయితే చేపట్టి. సో ఆగస్టు 15 నుంచి ఉచిత ఫ్రీ బస్సు రావడాన్ని మీరు ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారు?
చాలా సంతోషంగా ఉంది మాకు, చాలా హ్యాపీగా ఉంది మేడం.
ఓకే, అందరూ కూడా ఏమని మాట్లాడుకుంటూ ఉన్నారు? మహిళలందరూ కూడా ఎంతో సంతోషంగా అయితే ఉన్నారు కదా ఈ పథకాలన్నిటి మీద, మీరేమనుకుంటున్నారు?
మాకు అన్నీ ఇంకా ఇంకా కొన్ని కొన్ని పథకాలు బాగా సక్రమంగా రావాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే, అన్ని పథకాలు అందాయా మీకు? తల్లికి వందనం కానివ్వండి, గ్యాస్ కానివ్వండి, బస్సు కానివ్వండి, అన్నీ వచ్చాయి.
వచ్చాయి. గ్యాస్ వచ్చింది. గ్యాస్ 2 సిలిండర్స్ ఫ్రీ వచ్చాయి. ఇప్పటికి మాకు ఇద్దరు పిల్లలు అయితే ఇద్దరు పిల్లలకి తల్లికి వందనం వచ్చింది.
నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు మంగమ్మ.
ఆగస్టు 15 నుంచి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు అనేది అమల్లోకి రావడం జరిగింది కదా, మీ యొక్క ఆనందం అనేది ఏ విధంగా ఉంది?
మాకైతే గౌరవరము, మాది హైవే మీద ఉంటుంది. మేము ప్రతిరోజు ఒక ఆఫీస్కి రావాలన్నా వర్క్ చేసుకోవాలన్నా మాకైతే ఫ్రీ బస్సు బాగా చాలా ఆనందంగా ఉంది.
చాలా ఆనందం. సో ఇదివరకు అయితే మనం డబ్బులు ఖర్చు పెట్టి వెళ్ళాలి, ఎన్నిసార్లు రావాలన్నా అన్నిసార్లు డబ్బులు పెట్టాల్సిందే. సో ఇప్పుడు ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
మాకు రోజు మా 30 రూపాయలు ఛార్జీ పెట్టుకొని రోజుకు 2-3 సార్లు వచ్చేవాళ్ళమే. అట్లా మాకు ప్రతిరోజు ఆ ఛార్జీ డబ్బులన్నీ మాకు ఆదాయని మాకు మిగిలింది, మాకు సంతోషంగా ఉంది.
సో మీ పేరేంటమ్మా? మీ పేరు?
ప్రసన్న కుమారి.
ప్రసన్న కుమారి గారు. ప్రసన్న కుమార్ గారు, ఈరోజు ఆగస్టు 15 నుంచి కూడా ఎన్నో పథకాలు అమల్లోకి రావడం జరిగింది. అందులో భాగంగా ఫ్రీ బస్సు, ఉచిత బస్సు కూడా రావడం జరిగింది. మీ యొక్క హ్యాపీనెస్ అనేది ఏ విధంగా ఉంది?
చాలా సంతోషంగా ఉంది. కావలికి మేము ప్రతిరోజు రావాలి కాబట్టి ఉచిత బస్సు ఉపయోగపడుతుంది.
ఇది మహిళలందరికీ ఉపయోగపడుతుంది అంటారా?
ఉపయోగపడుతుంది.
మేడం నమస్తే, మీ పేరు?
జయశ్రీ, గౌరవరం మాది.
ఈరోజు అందరూ కూడా మహిళలందరూ కూడా ఎందుకు ఈ భారీ ఎత్తున ర్యాలీ అనేది స్టార్ట్ చేశారు? అందరూ కూడా వచ్చి ఇక్కడ ఉన్నారు.
సూపర్ 6లో భాగంగా స్త్రీశక్తి పథకానికి ఉన్నటువంటి ఆదరణ, ఈ జనంలో ఉండే ఉత్సాహం, ఆనందమే మన వాళ్ళ కళ్ళల్లో యొక్క వాళ్ళ కుటుంబాల్లో ఎంత వెలుగులు నింపాడనే దానికి వాళ్ళందరూ సంఘీభావంగా అందరూ కూడా ఆయన్ని ఇంకా ఇంకా ఎన్నో పథకాలు మహిళలకు అందజేస్తూ వాళ్ళని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం.
సో ఒక మహిళగా మీరు ఎంత ఆనందాన్ని పొందుతూ ఉన్నారు ఉచిత బస్సు అనేది అమల్లోకి రావడం?
మహిళలందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు. వంట గ్యాస్ ఒక 1 ఇయర్లో 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే తల్లికి వందనం పథకం కానివ్వండి, అదేవిధంగా ఉచిత బస్సు కానివ్వండి, మహిళలకి డ్వాక్రా రుణాల ద్వారా 2 లక్షల వరకు ఇవ్వడం కూడా జరుగుతుంది మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక. ఇదంతా కూడా మహిళల యొక్క ఆనందానికి ప్రతీకగా కనబడుతుంది. మనందరం కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. మహిళలు ముందుకెళ్లే కొంది ఆ గ్రామము, ఆ రాష్ట్రం అన్నీ కూడా అభివృద్ధి చెందుతాయని మా అభిప్రాయం అండి.
సో ఈ రోజున అందరూ కూడా ఎమ్మెల్యే అయితే ఈ రోజు మీటింగ్ పెట్టడం జరుగుతూ ఉంది. అందరూ కూడా ఎంతో ఆనందోత్సాహాల మధ్య పాల్గొంటూ ఉన్నారు. సో మీ ఊరు నుంచి మీరు ఎంతమంది పాల్గొనడం జరుగుతూ ఉంది?
గౌరవరం గ్రామం నుంచి సుమారు 100 మంది వరకు పాల్గొనడం జరుగుతుంది. అందరూ డ్వాక్రా సంఘాల మహిళలు కానివ్వచ్చు, కుటుంబాల్లో ఉండే వాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. 100 మంది, సుమారు 100 మంది వరకు గౌరవరం గ్రామం నుంచి కూడా రావడం జరిగింది.
టీడీపీ గెలిచిన తర్వాత మీ యొక్క ఆనందం అనేది ఏ విధంగా ఉంది ఈ పథకాలన్నీ చూసి?
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముందు ప్రతి ఒక్క మహిళ కానీ పురుషుడు కావచ్చు ప్రశాంత జీవితాన్ని గడిపే విధంగా మన జీవనశైలి సాగుతుందని మా అభిప్రాయం. ప్రశాంతంగా ఏది కూడా దౌర్జన్యాలు, రౌడీయుజాలు, కేసులు, కుట్రలు, కుతంత్రాలు ఇవన్నిటికీ తావు లేకుండా పరిపాలన ప్రశాంతంగా ఎంతో ఆనందంగా జీవిస్తున్నారు. లేని మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, నిరుపేదల కూలీలు కానించి ఉన్న ధనికుల వరకు కూడా అందరూ కూడా ప్రశాంత వాతావరణంలో వాళ్ళ యొక్క జీవనాన్ని కొనసాగిస్తున్నట్టు మాకు అభిప్రాయం వేస్తుంది.
సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మహిళలందరూ కూడా వాళ్ళ ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. మాకెంతో సంతోషంగా ఉంది ఈ విధంగా పథకాలు అమలు చేయడం. ఇంకా కూడా మమ్మల్ని ఇలాగే గుర్తుపెట్టుకోవాలి టీడీపీ ప్రభుత్వం అని చెప్పి మహిళలందరూ కూడా ఎంతో సంతోషాన్ని, ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ వేణుతోటి కామాక్షి, పార్వతమ్మ ట్రంక్ రోడ్ దగ్గర నుంచి కావలి.